రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల పెండింగ్ డబ్బులకు సంబంధించి ఉద్యోగుల పెండింగ్ డబ్బులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. గత జూన్ వరకు కూడా పెండింగ్లో ఉన్న బిల్లులు ఏడాది రెండేళ్ళైనా సొమ్ము విడుదల కాక పెండింగ్లో పెట్టడం వల్ల ఉద్యోగులు నానా అవస్థలు పడేవారు. వీటిని అత్యధిక ప్రాధాన్యంతో పరిష్కరించేందుకు ఈ రెండింటిని గ్రీన్ ఛానల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. సాధారణంగా ప్రతి నెల ఇరవయో తేదీ కల్లా ఆయా ప్రభుత్వ కార్యాలయాల నుంచి వేతనాలు, ఇతర ఖర్చుల బిల్లులన్నీ ఖజానాకు పంపాలి. ఒకవేళ ఎవరైనా ఒక ఉద్యోగి వివరాలు పంపకపోతే అతని వేతన బిల్లు మరుసటి నెల ఐదవ తేదీ కల్లా సప్లిమెంటరీ బిల్లు పేరుతో ఖజానాకు పంపాలని నిబంధనలు ఉన్నాయి. ఇలా పంపిన సప్లిమెంటరీ బిల్లు గత జూన్ వరకు కూడా వందల కోట్లు పెండింగ్లో ఉండేవి. వీటికి కూడా ఏ నెలకు ఆ నెల పూర్తిగా నిధులు విడుదల కా విధులకు ఆర్థిక శాఖ గ్రీన్ ఛానల్లోకి తెచ్చింది. ఇంకా పదివేల కోట్ల వరకు కూడా పెండింగ్లో ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఇంకా పదివేల కోట్లు పదివేల కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయని సమాచారం. నెలకు అదనంగా మూడు వందల కోట్ల వరకు కొత్త బిల్లులు అయితే ఉద్యోగుల నుంచి ఆర్థిక శాఖ అందుతూ ఉన్నాయి. దీంతో ఏడు వందల కోట్లలో నాలుగు వందల కోట్లే పాత బకాయిలకు పోతున్నాయి. గతంలో మాదిరిగా వైద్య ఖర్చుల బిల్లును పెండింగ్లో పెట్టకుండా కాస్త ఉపశమనంగా ఉందని చెప్పేసి ఉద్యోగులు అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్ అనమాట ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్.